So Gannavaram party office పైన జరిగిన దాడి ఘటన కావాలనే చేసుకున్నారు అని చెప్పేసి వాళ్ళు అంటాం, అసలు మేమేం చేయలేదు అని చెప్పేసి అంటాం. అప్పుడు జరిగిన స్టోరీ అంతా కూడా ఒకసారి కొంచెం ప్రేక్షకులకి ప్రజలకి అందరికీ అర్థమయ్యేలాగా చెప్తారా?
తప్పనిసరిగా అండి. ఆ రోజున కూడా దానిలో కూడా అక్కడ జరిగిన పరిస్థితులు వాటికి దగ్గరగా పార్టీ ఆఫీసు పరిధిలో మేము ఉండటం కూడా జరిగింది.
మీరు ఉన్నారా అప్పుడు?
ఉన్నాయండి. దేనికనంటే మా పార్టీలో చాలా బాధ్యతగా బీసీ నాయకుడైన దొంతు చిన్నా గారు చాలా యాక్టివ్గా ఉండటం, ఏదైనా విషయం వచ్చిన వెంటనే మీడియాతో కానీ దేని ముందైనా నిర్మోహాటంగా కొండబద్దలు కొట్టినట్టు వెల్లడిస్తాం. పార్టీకి వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడితే అవి ఖండిస్తాం, దాంట్లో ముందు స్థానంలో ఉన్నారు. అలాంటి నాయకుడి ఇంటి మీద, బీసీ నాయకుడైన దొంతి చిన్నా గారి ఇంటి మీదకి దాడి జరిగింది అనేది మాకు ఫోనుల ద్వారా తెలిస్తే ఏం జరిగింది అనే దాంతో మేము అందరం కూడా మా గ్రామాల నుంచి పార్టీ ఆఫీస్కి వెళ్తాం. ముఖ్యమైన వాళ్ళం. అక్కడ ఈ పరిస్థితులు ఇట్లా జరిగింది, కొందరు వచ్చారు అనేది చెబుతాం. దాని మీద మా అధిష్టాన వర్గానికి కూడా మేము తీసుకెళ్తాం, మా నాయకులు కానీ మేము కానీ. వారు న్యాయబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఒక కేసు పెట్టి దాన్ని మనకేం జరిగిందో దాని మీద కేసు పెట్టరమ్మని మాకు సూచన చేస్తాం. ఆ సూచనల ప్రకారం మేము వెళ్ళి కేసు పెడతానికి వెళ్ళి స్టేషన్ దగ్గర ఉండగానే సిఐ గారిని కలుస్తానికి వెళ్ళి ఉంటే మేము అక్కడ ఉండగానే కొందరు వచ్చి మన పార్టీ ఆఫీస్ తగలబడిపోతుంది అని అంటే, పార్టీ ఆఫీస్ కన్ను పోలీస్ స్టేషన్కి దగ్గరగానే ఉంటుంది. అక్కడికి వెనక్కి తిరిగి చూస్తే పొగలు వస్తూ ఉంటాం. సిఐ గారు మేము ఇచ్చే లెటర్ను కూడా తీసుకోకుండా ఆయన్ని వెళ్ళిపోతాం, ఆఫీస్ దగ్గరికి వెళ్తాం. మేమందరం కూడా ఆఫీస్ దగ్గరికి వెళ్దామని వెళతా ఉంటే ఒక రౌడీ మొక్కల్లాగా, ఒక సంఘ విద్రోహుల్లాగా చాలామంది వైఎస్ఆర్సిపి వంశీ గారి అనుచరులు, వైఎస్ఆర్సిపి కార్యకర్తలు, నాయకులు కొందరు మళ్ళీ ఆఫీసును తగలబెడతామే కాకుండా మా మీద, మా కార్యకర్తల మీద, మా నాయకుల మీద దాడులు చేసుకుంటా వచ్చారు. అది ప్రత్యక్ష సాక్షిని నేనే. నా పక్కన మా మహిళా నాయకురాలు మండవ లక్ష్మి గారు ఉంటే ఆ లక్ష్మి గారిని రాయి పెట్టి ఇసిరి కొడితే ఆమె మూతి కూడా పగిలిపోతాం.
అయ్యో,
ఆమె అక్కడే మా సమక్షంలో మా పక్కనే ఆనుకుని ఉండగా పడిపోతాం, ఆమె సొమ్మసిల్లి పడిపోతాం.
సమస్యలు పడిపోయారా?
ఆమెని హాస్పిటల్కి వెంటనే మేము పంపిస్తాం. ఆ దరిమిలా అది అవుతూ ఉండగానే పట్టాభి గారిని వాళ్ళు వెంబడిస్తాం. పట్టాభి గారు డ్రైవరు శాకశక్యంగా తీసుకెళ్ళి ఇక్కడి నుంచి వీళ్ళందరి మోక దగ్గర నుంచి, రౌడీ మోక దగ్గర నుంచి తీసుకెళ్ళిన వలన ఈ రోజున ఆయన బతికి తెలుగుదేశంకి ఇంకా సర్వీస్ చేస్తానికి ఒక సైనికుడిలాగా మాకు మిగిలి ఉన్నారు.
సో అయితే ఇప్పుడు ఈ దాడులు ఇదంతా కూడా జరిగింది కదా, తిరిగి మరలా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన కేసులు పెట్టారా?
మా అందరి మీద కూడా మళ్ళీ ఎదురు ఏదో చెప్పినట్టు వాళ్ళే చేసి వాళ్ళే మా మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెడతాం, అటెంప్ట్ మర్డర్ కేసు పెడతాం. మా వాళ్ళందరి మీద కూడా చాలామంది మీద ముఖ్య gannavaramలో ముఖ్యమైన యాక్టివ్గా తిరిగే ఎవరుండారో వాళ్ళందరి మీద కూడా పెడతాం, కార్లు తగలబెడతాం. ఇవన్నీ కూడా చేసి వాళ్ళ మీద బెయిల్బుల్ కేసులు వస్తాం, మా మీద నాన్ బెయిల్బుల్ కేసులు కట్టించి మేము అందరం కూడా కొందరం మన జైల్లో కూడా గడిపొస్తాం, రిమాండ్కి వెళ్ళొస్తాం. కొందరం అజ్ఞాతంలో 2 నెలలు 3 నెలలు కూడా గడపాల్సిన పరిస్థితులు.
ఓకే అండి.
అదే నా పర్సనల్గా అయితే మా ఇంట్లో మా పాప డెలివరీ అయ్యే టైంలో మేము కూడా అజ్ఞాతంలో ఉండాల్సి వచ్చిన పరిస్థితి దాపురించింది.
ఓకే.
ఎంత బాధాకరం అంటే చెప్తానికి లేదు. మా ఫ్యామిలీకి మేము దూరం అయ్యి ఏ రకంగా అనుభవించాం, ఎంత ఇబ్బంది పడ్డాం అది మాకే తెలుసు. అదే రకం కాకుండా మాకు మా ఇంటి దగ్గర కార్లుంటే కార్ల మీద ధ్వంసం చేస్తాం, సీసీ ఫుటేజీలతో సహా ఉండి వాళ్ళు దొరికినా కూడా వాళ్ళ మీద సరైన యాక్షన్ తీసుకోలేని పరిస్థితులు పోలీసు వారికి ఉండటం. ఇలాంటివి నా మీద మండపంలో కళ్యాణ మండపంలోకి వెళ్ళి ఆయన వస్తే నేను లెగవలేదని నా ఎమ్మట కార్లు ఎంబడేస్తాం.
ఓకే. ఎక్కడ జరిగింది సార్ ఇది?
gannavaram ఏబీ కన్వెన్షన్లో నేను ఫంక్షన్కి మాకు తెలిసిన వాళ్ళది వెళ్తే ఆ సమయంలో ఆయన కూడా వెళ్ళి ఉంటాం.
ఓకే.
ఇలాంటి చాలా నేను ఇదే పార్టీ ఆఫీస్ని అద్దెకిస్తే ఎన్ఓసి ఇవ్వాలి అని అంటే గ్రామ పంచాయతీలో తీసుకుని అది సహజంగా జరిగే విధానం అయితే దాన్ని కూడా ఇవ్వనీయకుండా నన్ను ఆపే నాకు ఇచ్చేస్తాం, ఇబ్బంది పెడతాం. ఆ రోజున కూడా వాళ్ళు ఫోన్ చేయమని అడిగినా కూడా నేను మాత్రం ఆర్థికంగా అయినా నష్టపోతా కానీ విలువలకి మాత్రం కట్టుబడి ఉంటాను అనే దాంతో వారికి నేను ఫోన్ చేయకుండా అదే రకంగా నేను ఉంటాను.